ప్రధాన సమస్య ఏంటి?
ఈ మధ్యాహ్న భోజనం వర్కర్స్ అనేది ఇది అడిగిన తెల్లారి వాదిలాగా ఇబ్బంది అవుతూ ఉంది. నేను స్వయంగా చూస్తూ ఉన్నాను. 2004 నేను ఎమ్మెల్యే లీడర్ అసెంబ్లీ అప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా ప్రాతినిధ్యం చేయాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి, తేవాలి. వీళ్ళు పాపం మన గ్రామాలలో ఉండి మరి మధ్యాహ్న భోజనం అంటే పిల్లలకు, పేద పిల్లలకు, దారిద్ర్య దిగున పిల్లలకు వంటలు చేసి ఎగ్గు అవి ఇవన్నీ మెనూ ప్రభుత్వం ఇస్తుంది. దాని ప్రకారంగా చేస్తే కూడా వీళ్ళకు డబ్బులు రావు. అంటే పెట్టుబడి పెట్టినాక కూడా డబ్బులు ఇవ్వకపోవడం ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు. అందువల్ల గీ పేదోళ్లకు, గీ ఎస్సీలకు, బీసీలకు బడి ప్రభుత్వం బాకీ ఉంటుందా? నెలల తరబడి నేను అనేక సార్లు రిప్రజెంట్ చేస్తే విడుదల అయిపోయినాయి. గత గవర్నమెంట్లో అన్యాయం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాం. మొన్న రిప్రజెంటేషన్ కూడా చేశాను, ముఖ్యమంత్రితో కలిసి మాట్లాడడం జరిగింది. వారు స్పందించారు, తప్పనిసరి విడుదల చేస్తామన్నారు. కాబట్టి మధ్యాహ్న భోజన వర్కర్స్కు న్యాయమైన డిమాండ్స్, ధరలు పెరిగినాయి. ఎగ్గు ధర 7 రూపాయలు అయిందనుకోండి, మరి 3 రూపాయలకే 4 రూపాయలకి ఇస్తారంటే ఎట్లా? అన్యాయం కదా. కాబట్టి 7 రూపాయలకి ఇవ్వాలి కదా, ఇది న్యాయసమ్మతమైంది కదా, పనిచేసేదానికి ఫలితం ఇవ్వాలి, కూలి ఇవ్వాలి కదా. కాబట్టి ఇవన్నీ డిమాండ్ల మీద తప్పనిసరి మళ్ళీ మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. అసెంబ్లీలో మా ఎమ్మెల్యే సంస్థ కూడా మాట్లాడతాడు, మేము కూడా మాట్లాడి ఈ సమస్య పరిష్కారం కొరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన వర్కర్ సమస్య పరిష్కారం చేసి కృషి చేస్తామని చెప్పి తెలియపరుస్తాం.
సార్, అంటే రకరకాలైనటువంటి సమస్యలు చాలా మంది కూడా రోడ్లు ఎక్కుతూ ఉన్నటువంటి పరిస్థితి. 8 నెలల కాలంలో ఇంత రోడ్డు మీదకి ఎక్కడానికి కారణం ఏంటంటే?
ఇప్పుడు గత 10 ఏళ్ల కాలంలో సమస్యలు పరిష్కారం కాలేదు, పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ సమస్యలు పరిష్కారం చేయాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వంపై ఉన్నది. సమస్యలే ఇవి, సవాళ్ళే. అట్లంటే మీరంటే దరఖాస్తులు 1,30,00,000 దరఖాస్తులు వచ్చినాయి ప్రజాపాలనలో. అంటే బాధలు అట్లున్నాయి ప్రజలు. ఆ గత ప్రభుత్వం పట్టించుకోలే. ఇప్పుడైతే వీళ్ళ మీద ప్రెషర్ ఉంది, ఒత్తిడి ఉంది. అయితే వీళ్ళు కూడా నిదానంగా ప్రధానంగా అడుగులేస్తూ ఈ సమస్య పరిష్కారం చేయాలి. మరి వీళ్ళు కూడా పేదోళ్ళే ప్రధానంగా సమస్య చేయాలి. ఉన్నోళ్ళు ఇప్పుడు కాంట్రాక్ట్ బిల్సే 40,000 కోట్లు, 50 కోట్లు అవి మెల్లమెల్లగా ఇచ్చుకోరు. కానీ ఈ మధ్యాహ్న భోజన బకాయిలేంది, ఈ అంగన్వాడీలకు బకాయిలేంది, లేకుంటే ఈ స్కీమ్ వర్కర్స్కి ఏంది, ఇవి తొందరగా చేయమని అడుగుతున్నాం. దానికే ముఖ్యమంత్రి గారు చెప్పాం, మళ్ళీ ముఖ్యమంత్రి గారు కలిసి మాట్లాడతాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఈ న్యాయసమ్మతమైన డిమాండ్ల పరిష్కారం కొరకు ప్రయత్నం చేస్తే ఆశిద్దాం, లేకపోతే ఉద్యమం పోరాటం అని తప్పనిసరిగా తెలియపరుస్తుంది.